నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
Okay, Kasapuram P S eighty two bar two thousand twenty three sir,
వెంటనే జిల్లా మనం సీజీలో ఉన్నాను కదా, రేపు దీని మీద వెంటనే వచ్చినాం వస్తుంది.
two thousand twenty three sir, Guntakal rural P S.
జిల్లా జైల్లో
ఇది ఏమన్నా సీసీ నెంబర్ అయింది సార్?
ఇది మీరు నెంబర్ వేసి పంపించండి. డిసెంబర్ వేస్తారు కదా,
C C
చేసాను
ఇది తీసుకోపోయింది రిపోర్ట్ మనకే కదా, ఇది నేను రిపోర్ట్ ఇచ్చినారు
మీకు
two forty three bar two thousand twenty three sir, twenty three sir, twenty four ఉంటుంది సార్. చూస్తారా
పాత
చేసి రాగట్టు చూస్తారు.
సార్? వాయిదా ఎప్పుడు సార్ ఇది?
ఇంకెళ్ళండి ముప్పై ఉంది
మా ముప్పై పన్నెండు సార్.
నెంబర్ అయిందా?
మా నెంబర్ ఏంది?
అన్నది ఉన్నా
ఇది సీసీ నెంబర్ అయింది కదండి, కోర్టుకు పంపించండి. నెంబర్ అయితే కాపీస్ ఇస్తారు, కేసు జరుగుతుంది.
అంటే ఎస్కట్ రావడం
ముందు లెటర్ పెట్టేస్తాను, మీరు ప్రెస్ కార్డు పంపించండి, ముద్ద అవుతుంది పంపిస్తారు.
సార్.
పంపిస్తే ఎందుకంటే సీసీ నెంబర్ అయింది,
రైట్ సార్,
నాకు వీసీ
కన్వర్టర్ అయింది, తను కన్వర్టర్ అయింది.
హండ్రెడ్ అండ్ పేజీ సార్.
కేసు కాగితాలు ఇచ్చేసి కేసు జరుగుతుంది. ఎందుకంటే పిల్లోడు ఎయిట్ నైన్ నుంచి ఉన్నాడు.
ముప్పై తేదీ వాయిదా ఉంది కదా.
మన క్రైమ్ స్టేజ్ కదా, నేను నెంబర్ రాసుకొని ఎంక్వైరీ చేస్తే సీసీ నెంబర్ అయింది.
సార్ తీసుకుంటాను.
చూడు, నీ సీసీ నెంబర్ అయింది అయ్యా, కేసు కేసు రిజిస్టర్ చేసేసినారు వాళ్ళు,
సీసీ నెంబరు
ఇది
విచారణ జరుగుతుంది,
విచారణకు పోయింది.
ఒప్పుకుంటా అంటున్నారు సార్.
అదే అంటే విచారణ పోయినప్పుడు మీ ఇష్టం, అది
ఉంటే ఒప్పేసుకొని సెటప్ చేసుకున్నానికి ఉన్నారు సార్, వస్తారు.
సెటప్ చేస్తుంది సెటప్
అది మీ ఇష్టము. కోర్టుకు తీసుకెళ్తారు. కోర్టుకు తీసుకెళ్ళినప్పుడు ఇది క్రైమ్ స్టేజ్లో లేదు ఇప్పుడు, రిజిస్టర్ ఇదైంది, ఛార్జ్షీట్ వేశారు. నీకు అడ్మిషన్ అప్పుడు నీ ఇష్టం అది, నువ్వు వాలంటీర్గా అడ్మిట్ చేసుకుంటే చేసుకో, లేదు కేసు జరగాలి అంటే జరగదు. వకీలు ఉన్నారు కదా నీకు,
శ్యామల
ఇంకా అక్కడ పంపించండి. ఎందుకంటే అక్కడ కాపీస్ పర్మిట్ చేయడము, ఎగ్జామినేషన్ ఇంకా ఇవి జరుగుతాయి.
నేను ఫాలో
ఇంకా క్రైమ్ స్టేజ్లో డిటైన్ కాదు ఇక్కడ. కూర్చోండి. ఇంకేమైనా చెప్తారా మీరు? ఇంతే, క్రైమ్ స్టేజ్లోనే ఉన్నారు. మీది ఒకటి ఒకటే కదండి సీసీ నెంబర్, ఒకటే సీసీ నెంబర్.
అంతే సార్. అక్కడ
ఇంకెవరికైనా వకీలు పెట్టాలా? వకీలు పెట్టి ఉన్నారు, అందరు ఉన్నారా? ఉన్నారా? ఇప్పుడు మీరే పిఎల్ దీనికి కదా ఈరోజు ఉండే కమిటీకి, డిస్ట్రిక్ట్ కమిటీకి మీరు ఉన్నారు కదా,
ఉంది.
ఉన్నారు సార్, ఇద్దరు ఉన్నారు.
సరే పంపించండి.
వెళ్ళిపోండి.
ఎవరో బెడ్డింగ్ దగ్గర.
మర్చిపోండి.